హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ జీహెచ్ఎంసీ, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల వాళ్ళకైతే ఇక అధికారులు అయితే ఫోన్ చేస్తున్నారండి. ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులకేనండి ఫోన్ కాల్ చేస్తుంది. వాళ్ళు ఈ ఎల్ టూ లబ్ధిదారుల నుంచి కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారు. సెలెక్ట్ చేసి వాళ్ళలో నుంచి మళ్ళీ లక్కీ డ్రా అయితే తీస్తారండి. ఈ కొంతమందిని సెలెక్ట్ చేసిన వాళ్ళలోనే అందరికీ ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసి వాళ్ళందరిని పిలిపించి వాళ్ళ సమక్షంలోనే లక్కీ డ్రా అయితే తీసి కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారండి లక్కీ డ్రా ద్వారా. ముందుగా ఈ నాలుగు జిల్లాల వాళ్ళకి ఫోన్ చేస్తున్నారంటండి. ఈ నాలుగు జిల్లాల వాళ్ళకి ముందుగా ఆగస్టు పదిహేనవ తేదీ స్టార్ట్ చేసి మిగతా జిల్లాల వాళ్ళకి ఒక వారం రోజుల గడువులోనే పంపిణీ అయితే చేసేస్తారంట. ముందుగా ఈ జీహెచ్ఎంసీ, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎల్ టూ లబ్ధిదారులు వాళ్ళకైతే ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళైతే రెడీగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మీ ఫోన్ నంబర్లు అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఎల్ టూ లబ్ధిదారులు కొంతమందిని మాత్రమే ఈ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళలో నుంచి ఫిల్టర్ చేయడం కోసమని లక్కీ డ్రా ద్వారా తీసి వాళ్ళకి అలాట్మెంట్ పేపర్స్ అయితే ఇచ్చేస్తారండి. అంటే ఫ్లాట్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది కూడా వివరాలు అక్కడే చెప్తారు. మీకు అక్కడ ప్రతి ఒక్క చోట కూడా ఒక కార్యదర్శులు అనేది ఉంటారండి. కార్యదర్శులు ఉంటారు. మీకు ఇల్లు ఎక్కడ వచ్చింది, ఫ్లాట్ ఎన్నో నెంబరు, ఎక్కడ ఏరియా అనేది మొత్తం పూర్తి వివరాలు అక్కడ ఎమ్మెల్యేల సమక్షంలో ఉన్న కార్యదర్శులు మీకు పూర్తి వివరాలు అయితే అందిస్తారు. ఈ వాట్సాప్లు పెట్టి కంపల్సరీగా ఆగస్టు పదిహేనవ తేదీన ఈ అలాట్మెంట్ పేపర్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ అయిన వారికి మాత్రమేనండి. సో ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్న ప్రతి ఒక్క ఏరియాలో క్లీనింగ్ అయితే చేపిస్తున్నారు. ఎమ్మెల్యేలు మీటింగ్ పెడతారు కదా అండి, ఆ మీటింగ్ల కోసం ఆ ఏరియాలని శుభ్రం చేపిస్తున్నారు. ఇంకా ప్రతి ఒక్క చోట అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన ప్రతి ఒక్క చోట కూడా ఇక్కడ సూపర్వైజర్లు నియమించారండి. ప్రతి ఒక్క చోట కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వాలి అనుకున్న ప్రతి ఒక్క చోట కూడా సూపర్వైజర్స్ని నియమించి అక్కడ పూర్తి వివరాలు ఇచ్చేలాగా వాళ్ళకి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి వివరాలు అందించేలాగా సూపర్వైజర్లు ఏర్పాటు చేశారండి. ఒక ఈ లబ్ధిదారులందరికీ కూడా అంటే రీసెంట్‌గా రేపు ఆగస్టు పదిహేనో తేదీన ఆహ్, డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులు సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి, వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు రాకుండా అక్కడ కొంతమందిని కార్యదర్శులను ఏర్పాటు చేస్తారు. వారికి పూర్తి వివరాలైతే అందిస్తారండి లబ్ధిదారులకి. ఎక్కడ ఫ్లాట్ వచ్చింది, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఫ్లాట్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేది పూర్తి వివరాలు అందిస్తారు. దాంతో పాటు ఈ డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్స్ ఉన్న ప్రతి ఒక్క చోట, అంటే పంపిణీ చేయాలనుకున్న ప్రతి ఒక్క చోట కూడా సూపర్వైజర్స్‌ని నియమించారు కాబట్టి, మీరు ఆ సూపర్వైజర్స్‌ని ఎళ్లి కలిస్తే మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు, అసలు ఆహ్, మీరు ఫ్లాట్ ఏ ఎక్కడ ఫ్లాట్‌కి ఎళ్ళాలి మీరు అనేది పూర్తి వివరాలు, పలానా చోట ఫ్లాట్ ఉంది, పలానా చోట ఈ నంబర్ ఫ్లాట్ ఉంది అని చెప్పేసని దగ్గరుండి వాళ్ళు అన్ని వివరాలైతే చెప్తారండి. దానికోసం సూపర్వైజర్స్‌ని కూడా నియమించేశారు. సో, ఇదండి ఈరోజు వీడియో. ఎల్ టూ లబ్ధిదారులైతే రెడీగా ఉండండి. ఎల్ టూ లబ్ధిదారుల్లో డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్స్ కోసం కొంతమందిని సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఫోన్‌లయితే చేస్తున్నారు. ఫోన్‌లు చేసిన వాళ్ళలో నుంచి మళ్ళా ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి ఫ్లాట్ అయితే ఇవ్వరండి. దయచేసి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫోన్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా పిలిపించి, మళ్ళీ వాళ్ళల్లో కొంతమందికి డ ఆహ్, డ్రా తీసి ఆహ్, వాళ్ళలోనే మళ్ళా ఫిల్టర్ చేసి ఆ డ్రా తీసిన ద్వారా వచ్చిన వాళ్ళనే సెలెక్ట్ చేసిన వాళ్ళకే ఈ డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్స్‌కి సంబంధించిన డాక్యుమెంట్ అనేది ఇస్తారు. అలాట్‌మెంట్ పేపర్ అండి. అదైతే అందిస్తారు. సో, దయచేసి ఇది కూడా గుర్తుపెట్టుకోగలరు. సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్‌లో, ఫ్యామిలీ మెంబర్స్‌లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.